హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం మేష రాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. మేష రాశి వారి జీవితం నాశనం కావటానికి 4 ప్రధాన కారణాలు ఇవే. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరణ గనుక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఏ మాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి మన ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు కూడా ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే మరి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా మీకు అవసరమైన వీడియోని చూసి ఆ యొక్క పరిహారాలని పాటించి ఆ యొక్క ఫలితాన్ని అయితే మీరు పొందవచ్చు. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనక మరి ఇవాల్టి మన ఈ వీడియో ఏదైతే ఉందో దీన్ని గనక లైక్ చేయకపోయి ఉంటే వెంటనే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయడం కూడా అస్సలంటే అస్సలకే మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మరి వీడియోలోని పూర్తి వివరణ విషయానికి గనక వచ్చినట్లయితే ఇక్కడ మనం మొట్టమొదటిగా మేష రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటూ ఉంటుంది. ఈ మేష రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి గనక ఎలా ఉండబోతుంది అని చూసుకున్నట్లయితే గనక వీరికి కళల పట్ల చాలా ఎక్కువ ఆసక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. కళారంగానికి సంబంధించి ఈ మేష రాశి వారు ముందంజలో ఉండే ప్రయత్నాలు గనక చాలా అంటే చాలా మనోసంకల్పం పెట్టి చేసినట్లయితే గనక మరి వీరికి కళారంగంలో చక్కటి అవకాశాలు మరియు చక్కటి విజయాలు సాధించే విధంగా కూడా మరి వీరి జాతకం ఉండబోతూ ఉంది. ఇక ఇంతే కాకుండా మరి వీరికి అంటే ఈ మేష రాశి వారికి వీరిపైన వీరికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటువంటివి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇక ఇంతే కాకుండా మరి ఈ మేష రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి చూసుకున్నట్లయితే గనక కోపం అనేటువంటిది కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. ఒక్కోసారి వీరి కోపానికి ఎవరు ఎలా బలైపోతారో కూడా చెప్పలేని పరిస్థితులు కూడా ఎదురవ్వటం జరుగుతూ ఉంటుంది. మరి ఇంతటి వంటి ఈ కోపం రావటం కారణంగా మరి ఈ మేష రాశి వారు ఎదుటి వ్యక్తులని అంటే వీరికి కోపం వచ్చింది అంటే ఆ సమయంలో ఎదుటి వ్యక్తులని చాలా ఇబ్బందులు పెట్టేయటం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక ఈ ఇబ్బందుల వల్ల ఎదుటి వ్యక్తులు బాధపడటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ బాధ వల్ల వీరికి కొన్ని ఇబ్బందులు ఎదురవటం, కొన్ని ఆటంకాలు రావటం, అంటే వీరు చేసే పనులు ముందుకి సాగకపోవటం అనేటువంటివి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి దీని కారణంగానే మరి మేషరాశి వారు మాత్రం వీలైనంత వరకు కూడా మీ యొక్క కోపాన్ని తగ్గించుకొని ఉంచటం చాలా అంటే చాలా మంచిని చేకూరుస్తుంది. ఇక ఇంతే కాకుండా మరి ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరి ఎదుట గనక ఎవరైనా అబద్ధాలు చెప్పటం, లేదు అంటే మోసాలు చేయటం వంటివి చేసినట్లయితే గనక ఈ మేషరాశి వారు అస్సలు సహించరు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరి ఎదుట లేదు వీరికి గనక ఎవరైనా అబద్ధాలు చెప్తే వారు వీరి కోపానికి ఖచ్చితంగా బలైపోయి తీరాల్సింది. ఇక ఇంతే కాకుండా మరి ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటువంటివి చాలా ఎక్కువగా కూడా ఉండటం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే వీరికి ఎదుటి వారి పట్ల ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుందో వీరిపైన వీరికి అంతకంటే ఎక్కువ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఉండటం జరుగుతూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి దీనితో పాటుగా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు ఎవరిని ఎక్కడ ఉంచాలి అనేటువంటిది ఒక్కొక్కసారి మర్చిపోవటం జరుగుతూ ఉంటుంది. దీని మూలంగానే ప్రతి ఒక్కరిని ఇట్టే నమ్మేస్తూ కూడా ఉంటారు. మరి అలా ఎవరిని పడితే వారిని నమ్మటం ద్వారా కూడా మరి ఈ మేషరాశి వారు కొంచెం మోసపోవటం, కొన్ని రకాలైనటువంటి ఆర్థికాభివృద్ధికి సంబంధించినటువంటి మోసాల పట్ల వీరు పాలవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో ఎంతవరకు ఉండాలి అనేటువంటి విషయాలలో మీరు కొన్ని జాగ్రత్తలు కూడా వహించవలసి ఉంటూ ఉంటుంది. లేదు అని చూసుకున్నట్లయితే కనుక ఒకవేళ అలా జాగ్రత్తగా లేకపోయినట్లయితే మరి మీరు రకరకాలైనటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోవలసి ఉంటూ ఉంటుంది. ఇక చూసుకున్నట్లయితే మరి మేషరాశి వారి జీవితం అయితే నాశనం కావటానికి 4 ప్రధాన కారణాలు కూడా ఉండబోతూ ఉన్నాయి. ఇక ఇప్పుడైతే వాటి గురించి తెలుసుకుందాము. ఇక మొదటిగా గనక చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారిలో ఆ మొదటి కారణం విషయానికి వచ్చినట్లయితే గనక వీరు ప్రతి ఒక్కరిని నమ్మేసేయడం. ఎప్పుడైతే మరి మీరు ప్రతి ఒక్కరిని ఇట్టే నమ్మేస్తూ ఉంటారో అటువంటి సమయంలో వారి నుంచి కొన్ని చెడు ప్రయోగాలు, వారు చేసే కొన్ని చెడు ఫలితాల కారణంగా మీరు చాలా అంటే చాలా నష్టపోయే ప్రమాణం కూడా కనిపిస్తూ ఉంటూ ఉందన్నమాట. అంటే ఈ నష్టాల కారణంగా మీ జీవితం కూడా నాశనం అవ్వబోతూ ఉంది. ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని నాశనం చేయటానికి రకరకాల ప్రయత్నాలు అనేటువంటివి కూడా చేయటం జరుగుతూ ఉంటుంది. ఇక మీరు గనక ఎవరిని పడితే వారిని నమ్మటం మానేసినట్లయితే గనక మీ జీవితం నాశనం అవ్వకుండా ఉండటానికి ఒక మొదటి అడుగు మీరు వేసినట్లే. ఇక మరొక కారణం విషయానికి వచ్చినట్లయితే గనక రెండవ కారణం ఏమిటి అని చూసుకున్నట్లయితే మీకు ఉన్న అధిక కోపం అనే చెప్పుకోవచ్చు. మరి మీరు మీకు ఉన్న ఈ అధిక కోపం ఏదైతే ఉందో దాన్ని గనక కొంచెం తగ్గించుకున్నట్లయితే ఖచ్చితంగా మీరనుకున్న వాటిలో విజయాలు సాధించి తీరగలుగుతారు. మరి మీరు గనక కాస్త కోపాన్ని తగ్గించుకున్నట్లయితే ఎదుటి వ్యక్తులు ఏదైతే మీ కోపానికి బలైపోతూ ఉన్నారో అటువంటి సమయంలో వారి బాధ వల్ల మీకు నాశనం అనేది రాబోతూ ఉంది. ఇక వారి బాధ తగ్గుతుంది, దాని ద్వారా మీరు నాశనం కావటానికి ఒక ప్రధాన కారణం కూడా తగ్గబోతూ ఉంటూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీటిని దృష్టిలో పెట్టుకోండి. ఇక మూడవ కారణం విషయానికి వచ్చినట్లయితే గనక మీరు నోరు జారడం అనేటువంటిది కూడా అనమాట. అంటే ఒక్కోసారి సరదాగా అయినా సరే, లేదు కోపంలో అయినా సరే మీరు మాటలు వదిలేయటం కూడా జరుగుతూ ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఇకపై నుంచి ఎవరి మీద పడితే వారి మీద మాటలు జారటం అనేటువంటిది మానుకోవాల్సి ఉంటూ ఉంటుంది. ఇక చివరాఖరిగా నాలుగవ ప్రధాన కారణం మీ నాశనానికి ఏమిటయ్యా అని చూసుకున్నట్లయితే గనక మీరు దైవాన్ని ఆరాధించకపోవటం. మరి ఎప్పుడైతే మీరు దైవాన్ని మరియు ఇంట్లోని పెద్దలని మీరు ఆరాధిస్తారో అప్పుడు మాత్రమే వారి యొక్క ఆశీస్సులు మీతోటి ఎల్లవేళలా ఉంటాయి. అలా ఆశీస్సులు ఉన్నాయి అంటే మీ జీవితం నాశనం కాకుండా ఉంటుంది. మరి ఈ 4 ప్రధాన కారణాలని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక మీరు పాటించవలసిన పరిహారం ఏదైనా ఉంది అని చూసుకున్నట్లయితే గనక మరి మీరు అయితే చక్కగా ప్రతిరోజు దైవారాధన చేసుకుంటూ ఇంట్లో దీపారాధన వెలిగించుకుంటూ, లేదు ఇంట్లో దీపారాధన కుదరట్లేదు అని అనుకుంటే అటువంటి సమయంలో చక్కగా మీకు దగ్గరలో ఏ దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి నమస్కరించుకోవటం. ఇక ఇంతే కాకుండా చక్కగా దైవారాధనలో భాగంగా మీరు ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవటం, ఇంకా కనకధారా స్తోత్రం చదువుకోవటం, దుర్గా స్తుతి చేయటం ద్వారా మీరు అనుకున్న ఫలితాలు అనుకున్నట్టుగా మీకు చేరుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ ప్రయత్నించండి. ఇక ఇది ఇవాల్టి మన ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.